హాయ్, హలో, నమస్తే. నేను మీ Bhavana. Welcome to Manam T V. R T C bus Bhavan లోని విజయ సెంటర్ లో నేను ఉన్నాను. ఇక్కడ మార్కెట్ లో కంటే తక్కువ ధరలో కిరాణా సామాన్లు దొరకడం జరుగుతుంది. అంటే భారత్ విజయ సెంటర్ అనుకోండి. సో భారత్ కి సంబంధించిన అంటే భారత్ అట్ట, భారత్ ఆయిల్ అంటూ కూడా ఇలా పేరుతో ఈ విజయ సెంటర్ లో కొన్ని కిరాణా సామాన్లు దొరుకుతున్నాయి. అది కూడా మార్కెట్ తో కంపేర్ చేసుకుంటే తక్కువ ధరకి దొరుకుతున్నట్టుగా మనకి సమాచారం. సో ఇక్కడ చూసేద్దాం మార్కెట్ లో రేట్లు ఎలా ఉన్నాయి, ఇక్కడ రేట్లు ఎలా ఉన్నాయి, ఒకసారి కంపేర్ చేద్దాం రండి. సో ఇక్కడికి వచ్చేసాం. లోపల మనం చూసుకుంటే ఇక్కడ లైవ్ లో కూడా మనకి చూడండి విజయ ఆయిల్ కి సంబంధించిన ప్రతి ఒక్క లీటర్ వైజ్ లో మనకి చాలా ఆయిల్స్ కనిపిస్తున్నాయి. ఒకసారి ఇక్కడ కంపారిజన్ వచ్చేసరికి మనకి కొన్ని ఆయిల్స్ లో టూ లీటర్స్ అంటూ కూడా, అంటే టూ లీటర్స్ నుంచి five litres, tins fifteen litres వరకు కూడా ఉంటాయి కదా. సో వీటి రేట్ల గురించి ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మనతో పాటు ఉన్నారు సునీత గారు. నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. నమస్తే. బాగున్నాం, బాగున్నామమ్మా.
బాగున్నాను. సో మేడం చెప్పండి, ఇక్కడ టూ లీటర్స్ నుంచి ఫిఫ్టీన్ లీటర్స్ వరకు కూడా చాలా టిన్స్ ఆయిల్ కూడా కనిపిస్తున్నాయి. అండ్ మనకి కిరాణా సామాన్లు కూడా చాలా కనిపిస్తున్నాయి. ఫస్ట్ మొదటిగా ఆయిల్ లో మనం ఎలా కంపేర్ చేయొచ్చు, బయట కంటే ఇక్కడ ఎందుకు తక్కువ ఉంది?
ఎస్, ఎందుకు తక్కువ ఉన్నాయంటే మేము డైరెక్ట్ రైతుల దగ్గర నుంచే మేము పర్చేస్ చేస్తాము. సో గవర్నమెంట్ది కాబట్టి కన్జ్యూమర్స్కి కస్టమర్స్కి మేము ఈ గవర్నమెంట్ రేట్లో తక్కువ రేట్లో ఇస్తే మన వాళ్ళకి కూడా హ్యాపీ ఫీల్ అవుతారు. సో బయట ప్రైవేట్ ఆయిల్స్ కంటే మన ఆయిల్ ఎందుకు తక్కువ ఉంటుంది కాబట్టి ఇది గవర్నమెంట్ గవర్నమెంట్ బ్రాండ్ కాబట్టి మనం రైతుల దగ్గర నుంచి ఎక్కడైతే పర్చేస్ చేస్తామో వాళ్ళ వాళ్ళకి కూడా ప్రాఫిట్ వస్తుంది. మనం డైరెక్ట్గా రైతుల దగ్గర నుంచి తీసుకున్నాం కాబట్టి వాళ్ళకి ప్రాఫిట్ వస్తుంది, అదే మనకు తక్కువగా వస్తుంది. దాన్నే మనము కస్టమర్స్కి ప్లస్ కన్జ్యూమర్స్ కూడా అందిస్తున్నాము. లాస్ట్ ఇయర్ కంటే ఇయర్ చాలా సేల్స్ బాగా పెరిగింది. So last month before last month twenty four twenty percent import duty పడ్డది. తర్వాత ఇంకా ట్వంటీ రూపీస్ పెరిగింది. తర్వాత మెల్లమెల్లగా ఇప్పుడు ఫిఫ్టీన్ రూపీస్ తగ్గిపోయింది. అన్ని బ్రాండ్స్ మీద అన్ని మా ఆయిల్స్ మీద ఫిఫ్టీన్ రూపీస్ తక్కువ అయిపోయింది. సో మాకు ఈ సీ మొన్న ఫెస్టివల్కి కూడా చాలా బాగా సేల్స్ జరిగినాయి. అంటే కస్టమర్స్ కూడా అందరూ వచ్చి చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. మేము ఈ అందించడంతో ఎక్కడెక్కడి నుంచో చాలా డిస్ట్రిక్ట్స్ నుంచి కూడా ఇక్కడ వస్తున్నారు.
అవును,
మేము ఇలాంటి కౌంటర్స్ కూడా మేము చాలా మన సిటీలో కూడా పెడుతున్నాము, ప్లస్ డిస్ట్రిక్ట్స్లో కూడా పెడుతున్నాం.
అంటే సిటీలో ఎక్కడెక్కడ ఉన్నాయి?
రైతు బజార్స్లో ఉన్నాయి. సో ఇక్కడ ఒకటి మెయిన్ ఇది ఫస్ట్. ఇక సిటీలో డిస్ట్రిబ్యూటర్స్కి మేము డిస్ట్రిబ్యూటర్స్కి వాళ్ళ కౌంటర్ సేల్స్ కింద వాళ్ళకి ఇస్తున్నాం అనమాట. వాళ్ళు సేమ్ ఇదే రేట్లో కన్జ్యూమర్స్
ఓకే, ఒక రకంగా ఇది హోల్సేల్ కూడా అనుకోవచ్చు. మీ దగ్గర నుంచి చాలా డిస్ట్రిబ్యూషన్ కొన్ని ఏరియాలో కూడా వాళ్ళు తీసుకెళ్లడం జరుగుతుంది.
ఎస్ వెల్ తీస్ జరుగుతుంది.
ఓకే, సో ప్రజలకైతే అందుబాటులో ఉన్నాయంటారు.
ఎస్, విజయ ఆయిల్స్ ఇంకా ఇంకా బాగా ఇంకా అందుబాటులో వచ్చేటట్టుగా ఇప్పుడు మేము ఆన్లైన్లో కూడా మా డిస్ట్రిబ్యూటర్స్ చేస్తున్నారు. ప్రైవేట్ బ్రాండ్స్ కంటే మా ఆయిల్ తక్కువ కాబట్టి అందరూ కూడా క్వాలిటీ పరంగా చాలా బాగుంటుంది మా ఆయిల్, విజయ ఆయిల్స్. సో మా దగ్గర కోల్డ్ ప్రెస్ కూడా మేము పల్లీలు డైరెక్ట్గా రైతుల దగ్గర నుంచి కొని మేము చేసి మేము ప్యాకింగ్ చేసి మేము డైరెక్ట్గా కోల్డ్ ప్రెస్ ఆయిల్ ఇస్తున్నాము. గానుగ నూనె అంటారు చూడమ్మా, సేమ్ లైక్ అది అక్కడ.
అవును. ఓకే, అసలు మార్కెట్ లో రేట్ ఎలా ఉంది ఇప్పుడు? విజయ ఆయిల్ అంటే మనకి ముందు నుంచి కూడా తెలిసింది ఒకటే, విజయ అనేది ఒక బ్రాండ్ ఆయిల్ లోనే.
Yes yes yes
సో ఇక్కడ చూసుకుంటే చాలా కిరాణాలో కూడా ఉన్నాయి. ఓకే, మరి ఆయిల్ లో చూసుకుంటే ఇప్పుడు భారత్ విజయ ఆయిల్ అని కూడా మనం కొన్ని వచ్చాయి. ఇప్పుడు ఆయిల్ లో చాలా చాలా రకరకాలుగా వచ్చాయి. ఇంకోటి నేను ఇక్కడ అబ్జర్వ్ చేశాను, టూ లీటర్స్ సెవెన్ సంథింగ్ ఇక్కడ లీటర్స్ ద్వారా కూడా కొన్ని మనకు బాటిల్స్ ఇది కొత్తగా కనిపిస్తున్నాయి.
yes yes bottles. లేదు లేదు, ఎప్పుడు నియర్లీ మేము ఫార్టీ ఇయర్స్ నుంచి సేమ్ బాటిల్స్ లోను జార్స్ లోను ప్యాకెట్స్ లోని అన్ని.
ఓకే, బాటిల్స్ లో. ఓకే, దాని పేర్లో ఏంటంటే మనకి దీపం అనేది కొత్తగా కనిపిస్తుంది, అంతే అంటారా?
లేదు లేదు, దీపం కూడా ఎప్పుడు మా మాది ఫెడరేషన్ స్టార్ట్ అయ్యే మా విజయ ఆయిల్ స్టార్ట్ అయ్యి ఫార్టీ ఇయర్స్ పైన అవుతుంది. అప్పటి నుంచి మాది దీపము చాలా బాగుంటుంది మా దగ్గర.
ఓకే
విజయ విజయ దీపం అంటే మీరు ఏ ఏ కస్టమర్ని అడగండి, వేరే చోట ఎక్కడికి వెళ్ళరు, మా దగ్గరికే వస్తారు. మా విజయ దీపం ఆయిలే తీసుకుంటారు. ఈవెన్ రైస్ బ్రాండ్ ఏంటి, పామ్ ఆయిల్ ఏంటి, పల్లి ఏంటి, రై ప్లస్ కోల్డ్ ప్రెస్ ఆయిల్ ఏంటి, మొత్తం.
ఓకే, ఇప్పుడు ఆయిల్ లో ఎన్ని రకాలు ఉన్నాయి? మీరు ఒక్కసారి మాకు ప్రైజెస్ ఎలా ఉన్నాయి, మనకి మార్కెట్ లో ఎలా ఉంటుంది, ఇక్కడ ఎలా ఉంటుంది?
Yeah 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 definitely. దీపం అమ్మ, ఇది దీపం వన్ లీటర్ ప్యాకెట్ ఎంఆర్పి వచ్చి మనకి వన్ సెవెంటీ త్రీ ఉంది. సో మనకి ఇక్కడ వచ్చి
సో చూసారు కదా, విజయాలో దీపం ఆయిల్ మనం ఇది కూడా గుర్తుపెట్టుకోవచ్చు క్వాలిటీ పరంగా కూడా. ఇప్పుడు దీపంలో అనేది మనకి దేవుడికి సంబంధించిన ఆయిల్స్ కూడా చాలా ఉన్నాయి. అక్కడ టూ లీటర్స్ బాటిల్స్ లో రూపంలో మనకి కనిపిస్తున్నాయి. ఇక్కడ ప్యాకెట్ లో ఇది వంట నూనె యాక్చువల్ గా.
వన్ వన్ థర్టీ వన్కి వస్తుంది మనకి.
సో ఓకే, ఇది కూడా పూజ ఆయిల్.
ఇది వన్ థర్టీ పూజ ఆయిల్ ఇది.
ఓకే, సో చూస్తున్నారు కదా, ప్యాకెట్స్ లో కూడా మనకి పూజకి సంబంధించి అంటే పూజకి మాత్రమే వాడే ఆయిల్ అన్నమాట.
ఓకే, ప్యాకెట్స్ లో కూడా వస్తుంది.
సో ఇది వచ్చేసి price one seventy three.
బట్ కానీ మేము ఇచ్చేది ఇప్పుడు వన్ థర్టీ వన్కి ఇస్తాం మనం మనం
విన్నారు కదా, వన్ థర్టీ వన్ కి వస్తుంది. అంటే మనం చూస్తాము ప్రతి దగ్గర కూడా ఎంఆర్పి ఎంతైతే మనకి ప్యాకెట్ మీద ఉంటుందో మార్కెట్ లో మనకి అదే ప్రైస్ కి వస్తూ ఉంటుంది. బట్ ఇక్కడ ఏంటి అంటే మన విజయ ఈ సెంటర్ లో ఇక్కడ ఉన్న ఎంఆర్పి కంటే ఇంకా తక్కువ వస్తుంది. అంటే వన్ థర్టీ వన్ మ్యాక్స్ అక్కడి వరకు వస్తుంది. అంటే మనం చూసుకోవచ్చు ఎంత తక్కువ కంపారిజన్, రైట్? అండ్ మనకి ఇక్కడ వంట నూనెలో ఎలా ఉంటుంది? ఇప్పుడు మనకి పచ్చళ్ళకి ఉపయోగించే ఆయిల్స్ ఉంటాయి. సో ఇలా రకరకాలకి చాలా చాలా ఆయిల్స్.
యా యా డెఫినెట్లీ నేను చెప్తాను. ఇప్పుడు coming season pickle season ఎక్కువ ఎస్ పచ్చగల పండుగ మనకి గ్రౌండ్ నట్ ఆయిల్ చాలా బాగా వెళ్తుందమ్మా.
summer season లో ఎక్కువగా పచ్చళ్ళు, పచ్చళ్ళ పండగ అని చెప్పుకోవాలి. ఓకే
ఈ సీజన్ కూడా బాగా మేము మొత్తం స్టాక్ అంతా ఫుల్ గా స్టాక్ పెడదామని మేము చాలా మొత్తం ఎక్కడ ప్రతి చోట ప్రతి డిస్ట్రిబ్యూటర్స్ కి మాకు స్టాక్ లేదు అనకుండా ప్రతి షాపుల్లోనూ ప్రతి చోట మళ్ళీ మాల్స్ అవైలబుల్ గా చూస్తున్నాము.
ఓకే గ్రౌండ్ నట్ లోనా అవైలబుల్ గా ఉండేలా చూస్తున్నారు.
అసలు ఎక్కడా కూడా మా స్టాక్ లేదనడానికి లేకుండా ప్రతి చోట ఉంది మాది విజయ ఆయిల్స్.
ఓకే,
సో ఎంఆర్పి వచ్చి
ప్రతి వాళ్ళు కూడా ప్రతిసారి మనం ఆయిల్ కొనడానికి వెళ్ళే కంటే ముందు పల్లి నూనెని ఎక్కువగా ప్రిఫర్ చేస్తారు వంటలకి, అంటే పిండి వంటలు కానీ ఇలాంటి వాటికి.
వన్ సెవెంటీ త్రీ.
ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఇంకా మనకి సమ్మర్ లో ఇంకా ఎట్లా పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు ప్రతిదీ వంటకి సంబంధం, అంటే స్నాక్స్ కానీ పిండి వంటలు కానీ అండ్ పచ్చళ్ళు ముఖ్యంగా చాలా ముఖ్యంగా చూసుకోవాలంటే పచ్చళ్ళ పండగ అనమాట ఈ సమ్మర్ లో.
ఎస్ పచ్చళ్ళు
సో ఇలాంటప్పుడు ఇలాంటి పల్లి నూనెలు కూడా ఎక్కువగా వాడడం జరుగుతుంది. సో దీని ప్రైస్ వచ్చేసి మనం ఇక్కడ yeah so one seventy
one seventy M R P, M R P one seventy మనకి మీకు వచ్చేది వన్ థర్టీ ఎయిట్కి మేము ఇస్తున్నాం.
one thirty eight. So చూసారు కదా, కంపారిజన్ చాలా చాలా ఒక రీజనబుల్ గా కనిపిస్తుంది. నిజంగా కామన్ పీపుల్ కి ఇది ఒక చాలా మంచి ఆఫర్ లా కనిపిస్తుంది. సో అలాంటి ఒక Vijaya centre bus Bhavan, R T C bus Bhavan లో మాత్రమే ఉంది. సో ఇలాంటి డిస్ట్రిబ్యూషన్స్ మనకి ఇంకా మార్కెట్ లో కూడా చాలా ఉన్నాయని చెప్పుకోండి, అవైలబుల్ లో ఉన్నాయి.
మొత్తం త్రీ హండ్రెడ్ మెంబర్స్ డిస్ట్రిబ్యూటర్స్ ఉన్నారు మన సిటీలోనే. సో ఆ డిస్ట్రిబ్యూటర్స్ అందరికీ కూడా స్టాక్ లేదు అనుకుంటే వాళ్ళ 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 గోడౌన్స్ లో కూడా మేము ఎవ్రీ డే సప్లై చేస్తున్నాము.
ఓకే,
సో బా బాగుందమ్మా, సేల్స్ అన్ని బాగున్నాయి.
సూపర్. ఇంకా ఆయిల్ లో ఇంకా ఎన్ని లీటర్స్ అంటే ఫిఫ్టీన్ లీటర్స్ టిన్స్ వరకు కూడా.
ఫిఫ్టీన్ లీటర్స్ టిన్స్ ఉన్నాయి, ఫిఫ్టీన్ కేజీ టిన్స్ ఉన్నాయి.
ఓ
Fifteen K G tins, fifteen litre tins, fifteen litre jar ఉన్నాయి, ఫైవ్ లీటర్ జార్ ఉంది.
ఓ ఫిఫ్టీన్ లీటర్ టిన్స్ ఎలా ఎంత ప్రైస్ ఉందంటారు? అంటే ఇప్పుడు మనకి ఇక్కడ పెళ్ళిళ్ళకి ఇలాంటి ఆర్డర్స్ కూడా చాలా వస్తుంటాయి కాబట్టి, ఎందుకంటే వాళ్ళు ఎక్కువ క్వాంటిటీ అడుగుతారు, ఎందుకంటే మీకు
Two thousand one twenty five rupees అమ్మా ఫిఫ్టీన్ లీటర్ టిన్స్. దానిపైన ఎంఆర్పి వచ్చి త్రీ థౌజండ్ చేంజ్ ఎంతో ఉంటుంది. So So far నీకు బయటకు వెళ్ళి వేరే ప్రోడక్ట్లో కొనుక్కుంటే వాళ్ళు త్రీ థౌజండ్ ఇస్తారు, కానీ మా దగ్గర two thousand one twenty five.
okay.
Last month నుంచే మాకు చాలా డౌన్ఫాల్ అవుతూ వచ్చింది ఆయిల్ రేట్ కూడా. సో కన్జ్యూమర్స్ అందరూ కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు.
సో చూసారు కదా, ఇంకోటి ఇప్పుడు మనకి ఆ, మార్చి నుంచి మ్యాక్స్ పెళ్లిళ్ళ సీజన్ కూడా స్టార్ట్ అయిపోతుంది. అంటే ఫిబ్రవరి నుంచి కూడా ఉన్నాయి అనుకోండి. పెళ్లిళ్ళ సీజన్ అప్పుడు కూడా ఇలాంటి ఒక తక్కువ రేటుకి టిన్స్, అంటే క్వాంటిటీ ఎక్కువ వాళ్ళకి అండ్ క్వాలిటీ చూసే వాళ్ళకి ముఖ్యంగా. సో ఇలాంటి ఒక విజయ ఆయిల్ ఈ సెంటర్ లో, ఈ సెంటర్ అంటే అంటే మనకి విజయకి సంబంధించిన ఈ బ్రాండ్ కి సంబంధించిన ఈ ఆయిల్ లో క్వాలిటీ ఎక్కువగా ముఖ్యంగా గమనిస్తారు, అబ్జర్వ్ చేసి మరీ తీసుకోవడం జరుగుతుంది. సో అలాంటి వాళ్ళకి ఇది ఒక టిన్స్ రూపంలో మనం ఫిఫ్టీన్ లీటర్ క్వింటల్ టూ థౌసండ్ change అని చెప్పారు కదా. So చాలా Yes, చాలా వర్త్ గా ఆ, మనకి రీజనబుల్ రేట్ లో దొరుకుతుంది.
Yes, two thousand one twenty five rupees.
సో ఆయిల్ ఇలాంటివి అయితే చాలా చాలా ఉన్నాయి. అండ్ కమింగ్ టు మనం ఆ, ఒక్కసారి కిరాణా సామాన్ల గురించి కూడా తెలుసుకుందాం. అంటే ఇప్పుడు కిరాణా అనగానే ఫస్ట్ మనకి ఆ, గోధుమ పిండి, ఫస్ట్ అంటే మనకి ఇక్కడ బియ్యంతో మొదలు పెట్టొచ్చు అనుకోండి. రైస్ మనకి భారత్ రైస్ కూడా ఇక్కడ దొరుకుతూ ఉంది. అండ్ మనకి ఇంకా కిరాణా సామాన్లు అంటే ఇప్పుడు పల్లీలు, జీలకర్ర, ఆ, శనగపప్పు, కందిపప్పు, జీడిపప్పు ఇలాంటివి చాలా అనేక ఆ, కిరాణా సామాన్లు అయితే మనకి ఇక్కడ దొరకడం జరుగుతుంది. మనం ఇక్కడ లైవ్ లో చూస్తున్నాం, చాలా కనిపిస్తున్నాయి. ఎస్, మినపప్పు కూడా ఉంది. ఆ యా. సో మనం చాలా విజయ అనేది ఒక బ్రాండ్ కాబట్టి ఆ, కొన్ని కొన్ని గుర్తు పట్టేలా అనేది కూడా మనకు కొన్ని కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ చూడండి మనకి విజయ. సో ఇలాంటి తెలంగాణ ప్రభుత్వ రంగ సంస్థ ఉత్పాదన అంటూ కూడా దీనిపైన ఒకటి క్యాప్షన్ కూడా ఉంది అన్నమాట. సో ఇలాంటివి మనం అండ్ విజయ బ్రాండ్ అయితే పేరైతే కామన్, మనం విజయలో చాలా చాలా చూస్తుంటాం కాబట్టి అండ్ ఈ సెంటర్ లో ఇలాంటి ఈ సెంటర్ నుంచి సప్లై చేసే ప్రతి ఒక్క సెక్షన్స్ లో కూడా మనకి ఇది గుర్తుపట్టేలా ఈజీ క్వాలిటీ కూడా మనం చూసుకోవాలి. ఇప్పుడు పప్పుల్లో కూడా చాలా క్వాలిటీస్ ఉంటాయి అండ్ ఆయిల్స్ లో కూడా క్వాలిటీస్ ఉంటాయి. ప్రతి ఒక్క దాంట్లో కూడా మన క్వాలిటీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో మనం ఇక్కడ రికగ్నైజ్ అంటే త్వరగా గుర్తుపట్టేలా ఉండడానికి, లేదు అంటే మనకి ఇలాంటి ఒక ఈ బ్రాండ్ తో మనకి ఎక్కడైతే సప్లై జరుగుతూ ఉందో మనకి ఈజీగా దొరికేలాగా కూడా వీళ్ళు సప్లై చేస్తున్నారని చెప్పారు. సో ఈ గుండు పప్పుకి సంబంధించిన మనం రేటు కూడా చూసేద్దాం. ఇక్కడ one eighty, so one eighty M R P ఉంది. సో ఇది వచ్చేసి మనకి వన్ ఫార్టీకే వచ్చేస్తుంది. అంటే ఫిఫ్టీన్ టు ఎయిటీన్ పర్సెంట్ ప్రతి ఒక్క కిరాణా సామాన్లో కూడా మనకి percentage fifteen to eighteen percent అయితే తక్కువ రేట్లో దొరుకుతున్నాయి. సో ఇది చూసాం కదా, వన్ ఎయిటీది కాస్త మనకి వన్ ఫార్టీకి వచ్చేస్తుంది. అండ్ ఇంకా మనం చూసుకుంటే ఇక్కడ ఆ, కందిపప్పు కూడా ఉంది. ఆ, కందిపప్పు మనం చాలా చాలా వాడుతుంటాం. ఆ, పప్పు లేనిదే ముద్ద దిగదు వెజ్ తినే వాళ్ళకి. అయినా నాన్ వెజ్ ఉన్నా కూడా కొంతమంది పప్పు లేకుండా ఎవరి ఇంట్లో పిల్లలు కూడా చాలా చాలా ఇష్టపడతారు పప్పు ఉండాలి అని చెప్పేసి. సో అలాంటి వాళ్ళు ఎక్కువగా పప్పు ఉపయోగిస్తుంటారు. సో పప్పు కూడా మనకు చాలా ఇంపార్టెంట్. పప్పులో కూడా మనం బయట చూస్తే చాలా సూపర్ మార్కెట్ లో కొన్ని రకరకాల కలర్ తో ఉంటాయి, కొన్ని లైట్ కలర్స్, కొన్ని డార్క్ కలర్స్, ఇలాంటివి చాలా ఉంటాయి కాబట్టి. అండ్ ఇక్కడ చూస్తే మనకి ఎంఆర్పి వచ్చేసి టూ థర్టీ సెవెన్ కనిపిస్తుంది. సో మనకి ఇది వచ్చేసి వన్ సెవెంటీ ఫైవ్ కే వచ్చేస్తుంది. సో కందిపప్పు చూసారు కదా, ఎంఆర్పికి వన్ సెవెంటీ ఫైవ్ అంటే చూడండి ఎంత ఒక ఫిఫ్టీన్ టు ఎయిటీన్ పర్సెంట్ ప్రతి దాంట్లో కూడా కనిపిస్తుంది. ఎయిటీన్ అంటే ఆ, కూడా మనకి చాలా చాలా ఒక కామన్ పీపుల్, ఒక మధ్య తరగతి కుటుంబంలో ఉన్న వాళ్ళకి ఇలాంటి ఒక రేట్లకి ఎంఆర్పికి సంబంధించి ఇంత తక్కువ రేట్లో దొరకడం వాళ్ళకి చాలా చాలా ఉపయోగపడుతుంది, వాళ్ళ ఫ్యామిలీకి చాలా ఉపయోగపడుతుంది. సో ఇక్కడ చూసారు కదా, ఆ, మనకి జొన్న రవ్వ కూడా ఉంది. జొన్న రవ్వ చాలా తక్కువ వాడతారు, కానీ ఇది మూడు రకాలుగా ఉపయోగించుకోవచ్చు. ఆ దోశలకి వాడొచ్చు, జొన్న జొన్నలతో ఇలాంటి జొన్న రవ్వతో ఉప్మా కూడా చేసుకోవచ్చు, చపాతీలు కూడా చేసుకోవచ్చు. సో ఇలాంటి ఆ, ఒక చాలా రకరకాలుగా ఉన్నాయి. అండ్ ప్రైజెస్ మెయిన్ ముఖ్యం మనం గుర్తుపెట్టుకోవాల్సింది ప్రైజెస్ అన్నమాట. ఫిఫ్టీన్ టు ఎయిటీన్ పర్సెంట్ ఏదైతే మనం ఇప్పటి ఇందాక నుంచి చెప్పుకుంటున్నామో. ఇంకోటి ఎర్రపప్పు. ఎర్రపప్పు చాలా ఆ, అప్పట్లో వాళ్ళు చాలా మంది తినేవాళ్ళు, ఇప్పుడు చాలా తక్కువే, కానీ ఇది ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. బట్ ఇది కూడా ఉపయోగించే వాళ్ళు చాలా మంది ఉన్నారు ఇంకా.
సో తక్కువ రేట్ లో ఇలాంటివి అలాంటి ఇప్పుడు పప్పులు ఉన్నాయి. అండ్ ఇక్కడ మనకి డ్రై ఫ్రూట్స్ లో కూడా ఇంకో చూడండి, జీడిపప్పు ఉంది అండ్ బాదం కూడా ఉంది. సో డ్రై ఫ్రూట్స్ లో కూడా మనకి రేట్లు తక్కువ దొరకడం అనేది నిజంగా చాలా ఆ, చాలా రేర్ గా ఉంటుంది. ఎందుకంటే సూపర్ మార్కెట్ లో చూస్తాం ఒక్క ఒక్క ఐటమ్ మనకి పది రకాలుగా కనిపిస్తూ ఉంటాయి. ఇదొక రేటు అదొక రేటు అంటూ కూడా చాలా చాలా డిఫరెన్స్ కనిపిస్తాయి. బట్ ఇక్కడ ఉన్న వెరైటీలో క్వాలిటీ మెయిన్. ఇప్పుడు మనం చూసాం అక్కడ జీడిపప్పులో ఒకటే క్వాలిటీ అలాగే ఉంటాయి అండ్ పప్పులో కూడా ఒకటే క్వాలిటీ అన్నమాట. అది కూడా సేమ్ కలర్ లో ఒకటే క్వాలిటీతో ఒక ఐటమ్ మాత్రమే ఉంది. సో అది కూడా మంచి రీజనబుల్. సో ఇక్కడ పప్పులకి సంబంధించి కొన్ని పికిల్స్ కూడా ఉన్నాయి. అండ్ మనం ఇక్కడ టీ పౌడర్ కూడా ఉంది. ఆ ఇది కూడా చాలా చాలా మనకి ఇందాక చూసాను నేను ఒకసారి స్మెల్, నేను లాస్ట్ టైం ఒకసారి వచ్చినప్పుడు కూడా నేను ఇది తీసుకోవడం జరిగింది. ఆ మనకైతే ఇది ఆ చాలా చాలా డైలీ టీ తాగే వాళ్ళైతే ఉంటుంది. సో చాలా ఉపయోగపడేది అనమాట. ప్రతి దాంట్లో కూడా యూస్ చేస్తూ ఉంటాము. ప్రతి దగ్గర టీ లేకుండా ఉండలేని వాళ్ళకి ఉపయోగం. ఇక్కడ విజయకి సంబంధించి ఆట చూసారా, గోధుమ పిండి కూడా ఉంది. సో దీంట్లో కూడా దీంట్లో ఇది ఇప్పుడు ప్రెసెంట్ అయితే ఆఫర్ లో ఉందంట. ఆ ఒక్క అంటే టూ గోధుమ పిండి అంటే రెండు కేజీలు, ఇది కేజీ ప్యాకెట్, టూ కేజీస్ తీసుకుంటే ఒక కేజీ ఫ్రీ. సో ఇంత మంచి ఆఫర్ గోధుమ పిండిలో మంచిగా ఉంది కదా, చాలా చాలా బాగుంది. ఇక్కడ చూసుకుంటే ఇంకా చాలా రైస్ కూడా ఉన్నాయి. ఆ, బాస్మతి రైస్, ఆ నార్మల్ గా ఇంకా రకరకాలుగా రైస్ అయితే మనకి కామన్ గా చూస్తూనే ఉంటాం. అలాంటి రైసెస్ కూడా చాలా ఉన్నాయి. అండ్ ఇంకా మనం ఇక్కడ చూద్దాం, దీంట్లో కూడా బాస్మతి రైస్ ప్యాకెట్ రూపంలో కూడా ఉన్నాయి అన్నమాట. ఇక్కడ ఇది కూడా టూ ప్లస్ వన్ అంటే ఇది కూడా కేజీ ప్యాకెట్. ఎస్, ఇది కూడా కేజీ ప్యాకెట్, టూ కేజీస్ తీసుకుంటే ఒక కేజీ ఫ్రీ. బాస్మతిలో ఇలాంటి ఫ్రీ ఆఫర్ నేనైతే ఎక్కడా వినలేదు. నిజంగా చాలా చాలా సూపర్ ఆఫర్ అని చెప్పుకోవాలి. ఆ క్వాలిటీ పరంగా చూస్తుంటాం కాబట్టి బాస్మతిలో చాలా మంచి క్వాలిటీ విజయాలో కూడా ఉంది. ఎస్, సో చూస్తున్నాం కదా, ఇలాంటి ఓవరాల్ గా మనకి ఇక్కడ ఆర్టీసీలో ఈ విద్యా సెంటర్ లో మాత్రం చాలా చాలా ఆ, ఒక రీజనబుల్ రేట్స్ తో ఆ కిరాణా సామాన్లే కాకుండా విజయ ఆయిల్, ముఖ్యంగా మనం ఆయిల్ ఎక్కువగా వాడతాం. ఆయిల్ లేకుండా ఏది ఆ, జరగదు. ప్రతి పొద్దున్న లేస్తే మనం ఏది స్టవ్ వెలిగించామంటే ఆయిల్ తోనే పనులు ఉంటాయి కాబట్టి ఆయిల్ ని మనం స్పెషల్ గా రేట్లు అయితే చాలా చాలా బాగున్నాయి. ఒక మధ్య తరగతి కుటుంబాలకైతే చాలా ఉపయోగపడతాయి ఈ రేట్లు కూడా. మనం ఎక్కడున్న వాళ్ళు ఇక్కడ ఆర్టీసీకి వెళ్ళి తీసుకోవాలా అనే క్వశ్చన్ మార్క్ కూడా అవసరం లేదు. మనకి సిటీలో ఇక్కడ నుంచి కూడా సప్లయర్స్ ఉన్నారు, అంటే ఇక్కడ నుంచి సప్లై చేయడం జరుగుతుంది. వాళ్ళ వాళ్ళ ఏరియాలో కూడా అవైలబుల్ లో ఉండేలాగా కూడా వీళ్ళు ఫెసిలిటీస్ ఇచ్చారు. మనకి కొంతవరకు కూడా ఆ, కొంతవరకు అని ఆ, చెప్పుకోవడానికి లేదు, ఎక్కువగానే సేవింగ్స్ అయితే చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ పికిల్స్ సూపర్. ఇప్పుడు మనకి సమ్మర్ వచ్చేసింది, ఆయిల్ అయితే చాలా చాలా ఉపయోగపడుతుంది. ఇంకోటి పెళ్లిలు ఇలాంటి అంటే ఎక్కువ క్వాంటిటీ కావాల్సిన వాళ్ళకైతే ఇది ఇంకా చాలా బెనిఫిట్ అని చెప్పుకోవాలి. సో ఓవరాల్ గా విజయ సెంటర్ లో నిజంగానే బయట మార్కెట్ కంటే కూడా ఎక్కువగానే బెనిఫిట్ లో ఉన్న విజయ సెంటర్ ఇదే అని చెప్పుకోవాలి. సో ఇక్కడ రేట్లతో కంపారిజన్ తో మనకు ఒక క్లారిటీ వచ్చింది.